శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌక్లీం కళాభిభ్రదీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రుల మహోత్సవ సందర్భంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో దసరా వేడుకలు మనకు పదకొండు రోజుల పాటు నిర్వహించేటువంటి సాంప్రదాయం వచ్చింది. ఎందుచేత పదకొండు రోజుల పాటు దేవీ అలంకారాలు ఉన్నాయి? ప్రతి సంవత్సరం కూడాను తొమ్మిది అవతారాలే కదా ఉండేది అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నప్పటికీ విశ్వవసు అంటే ఈ విశ్వాన్నంతా కూడాను పాలిస్తున్నటువంటి ఆ చక్కని తల్లికి ఆధ్యాత్మిక తత్వంతో మరి ఒక రెండు రోజుల పాటు పొడిగించినట్లయితే మనలో ఎక్కువగా ఆధ్యాత్మిక తత్వ ప్రపంచనాలు వెల్లివిరిసి లోకమంతా కూడాను సుభిక్షంగా ఉంటుందని ఈ యొక్క ప్రభుత్వం లేక ప్రపంచం మొత్తం కూడాను శాంతియుతమైనటువంటి జీవన మార్గంలోకి పయనించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుందని, హింసాశక్తులు రక్తదాహంతో దండెత్తుతున్నటువంటి ఈ తరుణంలో అవన్నీ కూడాను తొలగిపోయి అమ్మ యొక్క అనుగ్రహంతో అందరం కూడాను శాంతియుత సహజీవనంతో జీవితాన్ని కొనసాగించవచ్చు అనేటువంటి సత్సంకల్ప లక్ష్యంతో ఈ ఏడాది విశ్వవసునామ సంవత్సరం పదకొండు అవతారాలు అమ్మవారు మనకు సాక్షాత్కరిస్తూ అందరూ బాగుండాలి, మీరంతా నా బిడ్డలే కదా అంటూ ఆ తల్లి అందరినీ కూడాను తన యొక్క కరుణారస దృష్టితో చూసేటువంటి గొప్ప విశేషకరమైనటువంటి వేడుకలను నిర్వహిస్తూ ఉన్నటువంటి సందర్భం. మొట్టమొదటిసారిగా శ్రీ రజత కవచలా కవచాలంకృత కనకదుర్గాదేవిగా విజయవాడలో అమ్మవారు అక్కడ అలంకరణలో అందరికీ కూడాను అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ప్రతి ఒక్క దేవాలయంలో కూడాను ఇదే లక్షణంతో అక్కడ మనకి అవతారాలు అనేటువంటివి అమ్మవారికి అలంకరణగా ఉన్నాయి అని చెప్పేసి కూడా తెలుసుకుందాం. అసలు ఈ దసరా నవరాత్రుల వెనకాల దాగిన అద్భుతవంతమైన తత్వం ఏంటి, ఈ దేవీ వైభవం వెనకాల దాగిన పరమార్థం ఏమిటి అని చెప్పేసి మనం తెలుసుకుంటున్నటువంటి ఈ శుభ సందర్భంలో ఈ సృష్టికి హేతువైనటువంటి మానవాతీత శక్తి ఏదో ఒకటి ఉంది. ఆ యొక్క సృష్టిలోని దివ్యశక్తి గాలి, నీరు, అలాగే నిప్పు, భూమి మనకు కనిపించేవే కదా ఇవన్నీ కూడా. ఇవన్నీ మానవ నిర్మితాలా కానే కావు కదండి. మన కంటికి కనిపించేటువంటి ఇవన్నీ కూడా మానవ నిర్మితాలు కావు. దీని వెనకాల ఒక అద్వితీయమైనటువంటి అపురూపమైనటువంటి నిర్మాణ తత్వం దాగి ఉంది. ఆ యొక్క నిర్మాణం వెనకాల ఒక మహత్తర శక్తి కూడా ఉంది. ఈ మహత్తర శక్తికి తప్ప ఇది అన్యులకు సాధ్యం కాదు కదా. అందుచేతనే ఈ మహత్తర శక్తినే దేవతాస్వరూపిణిగా, శక్తిగా, మాతగా, శ్రీదేవిగా, చండికగా వైదిక తాత్విక దృష్టి దృక్పథంతో శతాబ్దాల తరబడి మనం అంతా కూడాను ఆరాధన చేస్తున్నాం, కొలుస్తున్నాం. ఈ విధంగా కొలిచేటువంటి లక్షణరీత్యా ఈ తల్లి ఇచ్ఛాశక్తిగా, జ్ఞానశక్తిగా, క్రియాశక్తిగా మూడు విధాలుగా ఈ శక్తిత్రయాన్ని గూర్చి అభివర్ణించడం జరిగింది పెక్కు పండితులు కూడాను. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, మూడు శక్తుల మేలి కలయిక ఈ ప్రపంచం అంతా కూడా అని చెప్పేసి అన్నమాట. లలితా సహస్రనామాల్లో కూడాను దీనికి సంబంధించి శక్తి కూటైక తాపన్న కట్యోద్భోభాగ ధారించై నమః అని చెప్పేసి అభివర్ణించారు కదండి. త్రిపుర త్రిజగ్ద్వంద్వ అంటూ కూడాను ఆ తల్లిని అభివర్ణించడం జరిగింది. కాబట్టి సృష్టి నిర్మాణానికి అవసరమైనటువంటి ఈ యొక్క పరాశక్తి స్పందనమే ఇక్కడ ఇచ్ఛాశక్తిగా చెప్పబడుతోంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇచ్ఛాశక్తి యొక్క స్వరూపం. ఈ ఇచ్ఛాశక్తి ఏమిటి? సృష్టి నిర్మాణానికి అవసరమైనటువంటి శక్తిని ఆ తల్లి మనకు ప్రసాదిస్తోంది. సృష్టి నిర్మాణానికి మూలం ఏది అంటే ఇచ్ఛాశక్తి. తర్వాత విశ్వ నిర్మాణానికి కావలసినటువంటి వస్తు సముదాయాలు సమగ్రవంతంగా అన్నీ కూడా సమకూర్చేటువంటి ఆలోచన ఉందే, అది మాత్రం జ్ఞానశక్తి అని చెప్పేసి అంటాం. మనకు కావలసిన వస్తువులు, ఏ వస్తువు ఏ విధంగా పనిచేస్తుంది, అగ్ని ఏ విధంగా ఉంది, నీరు ఏ విధంగా ఉంది, వాయువు ఏ విధంగా వస్తుంది, వర్షాలు ఏ విధంగా కురుస్తున్నాయి, ఇవన్నీ కూడా ఆ తల్లి కరుణతో జ్ఞానశక్తి తత్వంతో వస్తున్నవి అన్నమాట. దాని ప్రకారంగానే ఈ జగత్తంతా కూడాను నిర్మించుకోవటం జరిగింది. కాబట్టి ఈ శక్తినే మనం క్రియాశక్తి అంటారు. ఈ విధంగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు శక్తుల మేలి కలయికతో ఆ తల్లి స్వరూప స్వభావాలన్నీ కూడాను మూర్తింపబడి ఉన్నాయి అని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓంకారంలో ఉండేటువంటి మూడు మాత్రల్లో కూడాను ఆ తల్లి స్వరూపం మనకు గోచరిస్తూ ఉంటుంది. అలాగే హ్రీం, శ్రీం, క్లీం, హ్రీం, శ్రీం, క్లీం ఈ మూడు కూడా బీజాక్షరాలతో కూడి అమ్మ తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనందరికీ కూడాను ప్రసరింపజేస్తోందన్నమాట. పరాశక్తి యొక్క వైభవాన్ని తెలిపేటువంటి శ్రీ శంకర భగవత్పాదుల వారు కూడాను జగజ్జన్ని అయినటువంటి ఆ తల్లిని గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహంత్యేనం సౌరిః కదనపి సహస్రేణ శిరసాం అరహ సక్షుదైన్యం భజతి భసితోజ్వలం.
ఆ తల్లిని అభివర్ణించడం ఆ ఆదిశంకరాచార్యుల వారికే చెల్లింది. ఆయన అన్నాడు, అమ్మా, నీ పాద పద్మాల కింద దొరికినటువంటి ఒకే ఒక్క సూక్ష్మ రేణువుతో ఈ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ఈ అద్భుత విశ్వాన్ని ఈ విధమైనటువంటి ఏ లోపం లేకుండా కూడా చక్కగా సృష్టించాడు కదా. విశ్వపాలకుడైన శ్రీ మహావిష్ణువు ఆ ధూళితోనే తన వెయ్యి పడగలతో ఆధారంగా ఉంటూ అందరినీ రక్షిస్తున్నాడు కదా తల్లి. మహాదేవుడు ప్రళయకాలంలో వినాశనం చేసి ఆ ధూళిని తన శరీరం అంతా కూడాను అలంకరించుకుంటాడు కదా అంటూ తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం అంటూ చాలా చక్కగా అభివర్ణించారు ఆదిశంకరాచార్యుల వారు. స్త్రీలను ప్రసాదించేటువంటి శ్రీమాత ఈ ప్రపంచానికే తల్లి కదా. ప్రపంచానికి తల్లి ఎవరు? ఆ శ్రీమాతే తల్లి. తల్లిదండ్రులు కన్న పిల్లలకు ప్రాణం పోసి జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞానాంబికగా కూడాను ఆ తల్లి అనుగ్రహాన్ని ప్రసాదిస్తోంది మనందరికీ కూడా. సిరి సంపదలను కురిపించే శ్రీవర్షిణిగా కూడా ఆమె విరాజిల్లుతూ ఉంది. తల్లి, తండ్రి, గురువుగా ఈ ముగ్గురుగా మూడు రూపాల్లో కూడా ఆ జగన్మాత తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తోంది కదా మరి. అందుకే ఆ తల్లి తల్లిలా లాలిస్తుంది, తండ్రిలా పాలిస్తుంది, పోషిస్తుంది. గురువులా ప్రపంచపు విలువలన్నింటినీ కూడాను మనకు తెలియజేస్తోంది అన్నమాట. గురువుగా ఈ ప్రపంచపు విలువలన్నీ కూడాను తెలియజేసేటువంటి అద్భుత తత్వం ఆ జగన్మాతలో దాగిన దేవీ వైభవం. అందుకే దేవీ వైభవాన్ని ఏ పేరున పిలిచినా ఎలా చెప్పినా కూడాను దానికి నిర్వచనం అనిర్వచనీయమే అవుతుంది.
ఈ సృష్టి మొత్తాన్ని కూడాను పాలించేటువంటి అమృత శక్తి స్వరూపిణి ఆ జగదంబిక. మానవులను మానవులుగా మలిచి మంగళకర జీవితాలను రూపొందింపచేసేటువంటి మానవతి ఆ మహేశ్వరి విశ్వమాత జగద్ధాత్రి. మానవ అనే పదాన్ని బాగా అర్థం చేసుకోవాలి ఇక్కడ. మా అంటే మాయ అండి, నా అంటే లేకుండా, వా అంటే వర్తించటం. మాయ లేకుండా వర్తించేటువంటి శక్తిని ఎవరిస్తున్నారు? ఆ జగన్మాతే ఇస్తుంది. అందుకే మనం మాయలో పడి కొట్టుమిట్టాడుతున్నాం అనుక్షణం కూడాను. ఈ మాయ నుంచి మనం బయటపడాలంటే శరణు శరణు ఓయమ్మ శరణు శరణు అని ఆ తల్లి పాదాలకు శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పేసి ధ్యానించాలి, తరించాలి. అందుకే ఆ తల్ల, ఆ చక్కని తల్లి ఎటువంటిది? అమ్మలగన్న అమ్మవని పెన్నుదులిచ్చడి లక్ష్మి వంచు పేర్పడ్డ అనాది శక్తివని పల్కుల తల్లి వటంచు ఎన్నియో దొడ్డరికంబుటోకలన్ దోచెడి నిన్ను దోచెడి నిన్ను భజించి గొల్తునా ఎడ్డవసించుటవు కథన నీవు మనోన్మనివంచు శాంకరీ. అమ్మా, నువ్వు అమ్మలగన్న అమ్మవు తల్లి, నీ మనసు వెన్న. నీవు ఈ కలియుగంలో అనుక్షణం కూడాను మానవులందరినీ కూడాను రక్షించడానికి అమ్మలందరికీ అమ్మగా ఉండి అమ్మ కన్నా మించినటువంటి ప్రేమతో మమ్మల్ని అందరినీ కూడాను సంరక్షిస్తున్నావు కదా తల్లి. నీకు మేము శరణాగతి అని చెప్పేసి చెప్పడం తప్ప ఏమి చేయగలమమ్మా? అందుకే ఈ దసరా నవరాత్రుల్లో నిన్ను వివిధ రకాలైనటువంటి అలంకారాలతో చక్కగా అలంకరణ చేసుకొని ప్రతినిత్యం కూడా అలంకరణలో దాగిన ఔన్నత్య ప్రతిభను గుర్తిస్తూ నీకు వలసినటువంటి నైవేద్యాలు సమర్పించి ఆ నైవేద్యాలు కూడా నీవు మాకు ప్రసాదించిన భిక్షే. నీవు మాకు ప్రసాదించిన భిక్షను మరలా నీకే నైవేద్యంగా సమర్పిస్తూ మేము పునీతులమవుతున్నాం తల్లి అంటూ ఈ దసరా పర్వదినాల్లో ప్రతినిత్యం కూడా మనం ఆ తల్లిని ధ్యానం చేయాలి. అంతేకాదు, ఈమె చిదగ్నికుండ సంభూత శివ శివైక్యైక్య స్వరూపిణి అని చెప్పేసి శ్రీమాతను ఈ దసరా పర్వదినాల్లో ధ్యానించి పూజించటం అనేటువంటిది మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఆశ్వీజ మాసంలో పాడ్యమి నుంచి దశమితో సమాప్తమయ్యేటువంటి ఈ నవరాత్రుల్లో ఈ యొక్క అమ్మవారిని ఈ విధంగా మనం నవరాత్రుల్లో కలిశ పూజ, కుమారి పూజ, సహస్రనామావళి, చండీ యాగాలు మొదలైనవన్నీ కూడాను నిర్వహిస్తూ ఎంతో త్రికరణ శుద్ధితో ఆ తల్లిని ధ్యానం చేస్తూ కరిష్యామ వ్రతం మాతా నవరాత్రమనుత్తమం సహాయం కురు మే దేవి జగదంబ మమలా మమాలాలకం జగదంబ మమాకలం అంటూ నవరాత్రి వ్రతానికి సాయపడమని చెప్పేసి ఆ జగత్కల్పవల్లిని ప్రార్థిస్తూ కలశ స్థాపన చేస్తూనే, అమ్మా మా మనస్సు పవిత్రంగా ఉండేటట్టు చెయ్యి, మా మనస్సు ఎటువైపు కూడా పయనించకుండా చెయ్యి, ఈ శరీరం, ఈ మనస్సు, ఈ బుద్ధి అన్నీ కూడా నిశ్చలంగా ఉండేటట్టు చెయ్యి అంటూ త్రికరణ శుద్ధిగల్గునటు దీవన నిమ్ము అపవిత్ర భావనల్ సకలము రూపుమాపుము అసన్ముఖీ మాదుమన ప్రశాంతతన్ వికలము చేయు రాక్షస ప్రవృత్తుల భస్మం బొనర్చి గమ్యముల్ సుఖముగ చేర్పుమో త్రిపుర సుందరి చేకొని సర్వబాధ్యతల్. అమ్మా సర్వబాధ్యతలు నువ్వే స్వీకరించి మా మనస్సు బుద్ధి చక్కగా ఉండేటట్టుగా త్రికరణ శుద్ధితో నిన్ను ఈ యొక్క పదకొండు రోజుల పాటు కూడాను ఆనందంగా ఆ నామస్మరణ ధన్యోపాయం అన్న తత్వంతో తల్లి ఈ విశ్వావసునామ సంవత్సర రీత్యా నిన్ను పలు పలు విధాలుగా పూజించి ధ్యానించి తరించాలని చెప్పేసి కోరుకుంటూ నమస్కారం చేస్తున్నానమ్మా అంటూ త్రికరణ శుద్ధి కలిగేటట్టుగా చేయి తల్లి అని చెప్పేసి ఆ తల్లిని మనమంతా కూడా ప్రార్థిస్తాం ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా ప్రారంభపు రోజున.
చాలామంది ఇన్ని రోజులు మేము చేయటం కష్టం లేండి, ఏదైనా అవకాశం ఉందా కొద్దిగా తగ్గించుకొని చేసుకోవడానికి అని కూడా భావిస్తూ ఉంటారు. ఈ యొక్క దసరా శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు చేయనటువంటి వాళ్ళు మూలా నక్షత్రం నాడు కలశ స్థాపన చేసి దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి వేడుకలను చక్కగా జరుపుకోవచ్చు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి దేవీ వైభవం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.